ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. బాటగమ్మ బాటగంగమ్మ గుడి దగ్గరలో కొంచెం లోపలికి నాగతీర్థం ఉందమ్మా. మీరు మళ్ళీ వెళ్ళినప్పుడు అందరూ కూడా నాగతీర్థం దర్శనం చేసుకోండి. ఆ కొండల్లోంచి వద్దటమ్మ నీరు. స్నానం చేస్తే మరీ మంచిదట. చెయ్యకపోతే మీకు అవకాశం లేకపోతే కనీసం తల మీదైనా జల్లుకోండి. మేము వెళ్ళినప్పుడు శ్రీవారి సేవకి వెళ్ళి మా అందరూ కూడా నాగతీర్థం దగ్గరికి వెళ్ళాం. ఇంకో భక్తులు నీళ్ళు చల్లుకుంటున్నారు. ఓం నమో వెంకటేశాయ. గోవింద. నాగతీర్థం అమ్మ. ఇంకో లోపలికి వెళ్తున్నాం. ఎంట్రన్స్ ఇది. లోపలికి వెళ్తున్నాం అమ్మ ఇప్పుడు. ఓం నమో వెంకటేశాయ. నాగతీర్థం బాటగంగమ్మ గుడి దగ్గరలో కొంచెం లోపలికి వెళ్ళాలమ్మా. చాలా బాగుంది.
బాటగంగమ్మ గుడి వెనకాల.
బాటగంగమ్మ గుడి దగ్గర వెనకట్ల అక్కడే దగ్గరే. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి దర్శనం చేసుకోండి. మేము ఇప్పుడు శ్రీవారి సేవకి వెళ్ళి మేము మగవాళ్ళం మాత్రమే వెళ్ళాం, ఆడవాళ్ళు రాలేదు. మళ్ళీ వచ్చినప్పుడు ఆడవాళ్ళని తీసుకొస్తాం. చాలా బాగుందమ్మా. మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్. గోవింద గోవింద. మొత్తం ఇవన్నీ అడవిలమ్మ. నాగతీర్థం. ఓం నమో వెంకటేశాయ. సీతారామ లక్ష్మణులు అంటారమ్మ ఇక్కడ. ఇదో నాగతీర్థం. ఇక్కడ స్నానం చేస్తే చాలా మంచిదట. మీకు స్నానం చేసిన అవకాశం లేకపోతే, చేయలేకపోతే కనీసం నీళ్ళైనా జల్లుకోండి. ఓం నమో వెంకటేశాయ. ఇంకా మేము సేవకు వచ్చి మా భక్తులు నీళ్ళు చల్లుకుంటున్నారు. సేవకు వచ్చి ఇంకా భక్తులందరూ కూడా నీళ్ళు చల్లుకుంటున్నారు. ఓం నమో వెంకటేశాయ. నాగతీర్థం. మీరు కూడా అవకాశం ఉంటే ఒకసారి బాటగంగమ్మ గుడి దగ్గర వెళ్ళండి. తాగాలటమ్మా, మూడు దోశలు తాగండి. నీళ్ళు ఎంత తాగితే అంత మంచిది. కొండల్లోంచి వస్తాయమ్మటమ్మ నీళ్ళు. ఓం నమో వెంకటేశాయ. గోవింద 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 గోవింద. ఓం నమో వెంకటేశాయ. మేము ఇరవై ఇరవై ఏడు మంది వెళ్ళామమ్మా. కానీ ఇక్కడ మట్టుకి సెవెన్ నెంబర్స్ ఎయిట్ నెంబర్స్ వచ్చినాం. ఇంకా శివలింగానికి భక్తులు గోదావరి గంగతో అభిషేకం చేస్తున్నారు. ఓం నమ శివాయ. శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏంట్రా నాయన?
బావగారు దగ్గరుండి మా మాకు అన్నీ కూడా చూపిస్తున్నారు.
ఎన్ని బకెట్లు కాదు, బకెట్లు నేను తెస్తాను, మీరు పోయింది.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం
ఎంతమంది పోతారు? ఎన్ని బకెట్లు అవుతాయి?
అంతా మా
నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
ఎలా గొడవ లేదు. మూడు చెంబులు వేసాం.
దేవుడు అనుగ్రహం ఉంది, అలాగే మా బావగారి అనుగ్రహం కూడా ఉంది కాబట్టి ఇంత దూరం రాగలిగాం మేము.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఎక్కడెక్కడ ఉన్న అన్నీ కూడా దేవాలయాలన్నీ కూడా చూపిస్తున్నాడు బావగారు. నందీశ్వరాయ నమః.
నందీశ్వర హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఓం నమ శివాయ శంభో శంకరంగా అభిషేకం చేస్తున్నారమ్మ శివలింగానికి సేవకు వచ్చిన భక్తులు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ, శంభో శంకర్. నందీశ్వరుడికి కూడా అభిషేకం చేస్తున్నారు భక్తులు. ఓం నమ శివాయ శంభో శంకర్.
కట్ చేయమని చిన్న చిన్న పిచ్చి అసలు తీర్థం నుంచి వద్దేమండి ఇది వాటర్.
నాగతీర్థం అభిషేకం చేస్తున్నారు శివాలయం శివుడికి. ఓం నమ శివాయ గోవింద. ఓం నమ నాగదేవతమ్మ అందరు దర్శనం చేసుకోండి. నాగతీర్థం దగ్గర నాగదేవత,
నాగతీర్థం ఆ నీరు కొండలోంచి వస్తుంది, ఎక్కడ వస్తుందో కూడా తెలియదు.
నాగదేవత,
నాగతీర్థం అంటే అదే
నాగతీర్థం అంటే అదే అమ్మ. ఇంకా నాగదేవత దర్శనం చేసుకోండి.
నాగతీర్థం అమ్మవారు.
నాగదేవత జగన్మాత జగజ్జన్ని ఓం శక్తి ఓం శక్తి. ఎక్కడి నుంచో కొండల్లోంచి వద్దమ్మా, ఇంకో త్వరలో ఉన్నాడు నాగదేవత.
నాగతీర్థం అంటే ఇదే నీరు.
అదిగో అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.